నేను ఇప్పుడు బీరకాయ ఎప్పుడు వేస్తున్నాను. అర్జెంటుగా ఊరు వెళ్ళినప్పుడు 3 రోజులకి సరిపడగా బీరకాయ ఎప్పుడు వేస్తున్నాను. నేను ఒక కేజీ బీరకాయలు తీసుకున్నాను. నిల్వ ఉండాలంటే కనుక ఉల్లిపాయలు గట్టా ఏమి వేయకూడదు. కొద్ది జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కొద్ది కరివేపాకు, కొద్దిగా మినపప్పు వేసుకొని వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చిన్న స్పూన్తో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ వేసుకుని వేపుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఉడికేదాకా మూత పెట్టుకొని ఇంకొక 3 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు హై సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలాగ వచ్చేలాగా వేపుకోవాలి. ఇంకా పొడిగా లాగా రావాలంటే ఇంకా కొంచెంసేపు వేపుకోవాలి. ఈ వేపుడు అయితే కనుక అన్నంలోకి గట్టా కలుపుకుంటాకి బాగానే సూపర్గా ఉంటుంది. చపాతీలోకి వాటిలో కూడా బాగానే ఉంటుంది ఈ కూర. బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. బీరకాయ ఎప్పుడు రెడీ అయిపోయింది. ఇది వేరే బౌల్లో తుడిచి పెట్టేసుకోవాలి.